నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నేను నిన్న మరో కోణం వీడియోలో చెప్పినట్లుగా రెండు మేనిఫెస్టోలతోటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసిన మేనిఫెస్టోతోటి, అదేవిధంగా తెలుగుదేశం జనసేన BJP కూటమి విడుదల చేసినటువంటి మేనిఫెస్టోతోటి వచ్చేసాను. ఈ రెండింటినీ పోల్చి ఎందుట్లో ఏ అంశాలున్నాయి, ఏది బెటర్గా ఉంది, ఏది ఆ స్థాయి అందుకోలేకపోయింది అనేటటువంటి విశ్లేషణ అయితే ఈ వీడియో సాక్షిగా నేను చేయబోతున్నాను. ఇదంతా పూర్తిగా చూసిన తర్వాత, ఆశాంతం చూసిన తర్వాత ఈ రెండు అంశాల పట్ల, రెండు మేనిఫెస్టోల అంశాల పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు, ఏది బాగుంది, దేనికి ఎక్కువగా ప్రజలు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది, ఏది ఓట్ల వర్షం కురిపించేటటువంటి ఛాన్స్ ఉందనేది అయితే మీ కమెంట్ రూపంలో నాకు తెలియజేయటం మాత్రం మర్చిపోకండి. ఈ మొత్తం విశ్లేషణ విన్న తర్వాత ఎవరి విధానాలు బాగున్నాయి, ఎవరికి ఓటు వేద్దామని మీరు నిర్ణయించుకున్నారో కూడా నా కమెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. నేను విశ్లేషణ చేస్తాను, నిర్ణయం మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఇక మనం ప్రధానంగా చూసినట్లయితే ఈ రెండు మేనిఫెస్టోల్ని ప్రధానంగా పరిశీలించినట్లయితే మౌలికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో కొనసాగింపుగానే ఉంది. మేము 2019లో ఇది చెప్పాం, అది చేసాం, దానికి కొనసాగింపుగా ఇప్పుడు కూడా అదే చేస్తాం అనేటటువంటి అంశాలు తప్ప కొత్తగా ఏం చేస్తాం, ఏమిస్తాం అనేవైతే దాదాపుగా లేవనుకోవచ్చు. ఉన్న 1-2 పాయింట్లు, మహా అయితే 3-4 పాయింట్లు ఏదన్నా కొత్త అంశాలు మెన్షన్ చేయడం తప్ప అంతకుమించి అన్నీ పాతవే పాతవే కొనసాగిస్తాం అనేటటువంటి విధంగానే ఈ మేనిఫెస్టో సాగింది. ఇక కూటమి విషయానికి వచ్చినట్లయితే వైసీపీ కన్నా ఎక్కువ ఇవ్వాలి, మెరుగ్గా ఇవ్వాలి, ఆకర్షించేటటువంటి అంశాలు టచ్ చేయాలనేటటువంటి ఉద్దేశంతో కొంత సమగ్రంగా వీళ్లకన్నా ఎక్కువ ఇస్తామనేటటువంటి ఉద్దేశంతో కొన్ని అంశాలు అయితే పొందుపరచడం జరిగింది. అవేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా కూటమిలో ఉన్నటువంటి సూపర్ 6 పథకాలు ఎక్కువగా ఆకట్టుకుంటున్నాయి. ఒకసారి ఆ పథకాలు ఈ పథకాలతో పోల్చి చూసినట్లయితే సూపర్ 6లో భాగంగా ప్రధానంగా ఇచ్చినటువంటి హామీ ఏంటంటే యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మా పరిపాలనా కాలంలో 5 ఏళ్లలో. అదేవిధంగా నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి అయితే చాలా క్లియర్గా 20 లక్షల ఉద్యోగాల హామీ, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి హామీని చాలా క్లియర్గా ప్రధానంగా ఇవ్వటం జరిగింది కూటమి తన మేనిఫెస్టోలో. ఇన్నేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక నంబర్ని ఎక్కడా మెన్షన్ చేయటం కానివ్వండి, అసలు నిరుద్యోగ భృతి అనేటటువంటి ఊసు తీసుకురావటం కానివ్వండి, ఎక్కడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలేదు. మేము అన్ని ఉద్యోగాలు ఇచ్చాం, 2019 తర్వాత ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం. ఆఖరికి డిఎస్సి ద్వారా కూడా వేల సంఖ్యలో దాదాపు 21,000 ఉద్యోగాలు మేము టీచర్ పోస్టులు భర్తీ చేశామని చెప్పేసి చెప్తున్నారు తప్ప మరి ఆ ఉద్యోగాలు ఎక్కడున్నాయో, ఎవరికి ఇచ్చారో, అసలు ఎప్పుడు డిఎస్సి ఇచ్చారో కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ ఇందుట్లో మాత్రం మేనిఫెస్టోలో క్లియర్గా మేము డిఎస్సి ఇచ్చామని కూడా చెప్పుకుంటున్నారు. అంటే కొంతవరకు తప్పుల తడక అబద్ధాలతో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. అంతేకాకుండా ఇందుట్లో ఎక్కడ ఇంత సంఖ్యలో మేము ఇస్తామని చెప్పేసి అయితే మెన్షన్ చేయాలి. గ్రూప్ 1 ఇస్తాం, గ్రూప్ 2 ఇస్తాం, యథాతథంగా గతంలో ఇచ్చినట్టుగా ఇస్తామని చెప్పేసి చెప్పే ప్రయత్నం తప్ప ఇన్ని ఉద్యోగాలు మేము ఇస్తామని చెప్పేసి ఘంటాపదంగా చెప్పిన దాఖలాలు అయితే వైసీపీ మేనిఫెస్టోలో లేవు. అది ప్రధానమైనటువంటి అంశం. ఆ తర్వాత స్కూలుకి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు తల్లికి వందనం పేరుతో ఇస్తామని చెప్పేసి అయితే కూటమి చెప్తోంది. ఇక్కడ అమ్మఒడి ఏదైతే ఉందో దానికి కొంచెం అలాంటి వెర్షనే అనమాట ఇది కూడా. అయితే వైసీపీ మాత్రం అమ్మఒడికే కొంత మెరుగులు దిద్ది, అంటే ఆ యొక్క నంబర్ పెంచి, ఆ సంఖ్య పెంచి, అమౌంట్ సంఖ్య పెంచి 15,000 ఇస్తుంది కాస్త 17,000 రూపాయలకి పెంచి మేము ఇస్తూ ఉంటుంది. అయితే వైసీపీ చాలా బెటర్ అమౌంట్ ఇస్తుంది కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇక్కడ దానికి దీనికి ఉన్నటువంటి తేడా ఏంటంటే వైసీపీ ఇచ్చేది కేవలం ఒక్క పిల్లాడికే లేదా ఒక్క బిడ్డకే. అదే టీడీపీ జనసేన BJP కూటమి ఏం చెప్తోందంటే ఈ 15,000 రూపాయలు మేము ఇస్తున్నా సరే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం. ఇక్కడ మీరు వైసీపీ కోట వేసి వాళ్ళని గెలిపిస్తే ఇంట్లో ఎంతమంది ఉన్నా ఒక్కళ్ళకే ఇస్తారు 17,000. కానీ మేము 15,000 ఇస్తున్నా ఇద్దరు పిల్లలుంటే ఇద్దరు పిల్లలకి, ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలకి తలొక 15,000 రూపాయల చొప్పున మేము ఇస్తామని చెప్పేసి అయితే చాలా క్లియర్గా హామీ ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంలో బెటర్ మార్కులు కూటమికే పడబోతున్నాయి. ఇక ప్రధానంగా రైతుల విషయానికి వస్తే 20,000 రూపాయల ఆర్థిక సాయం అని చెప్పేసి క్లియర్గా ఇందులో మెన్షన్ చేశారు. అన్నదాత సుఖీభవ పేరుతోనో మరో పేరుతోనో వాళ్ళు ఇచ్చే ప్రయత్నం, అంటే ఇప్పుడు వస్తున్నటువంటి రైతు భరోసానే ఏదైతే ఉందో అలాంటి స్కీమే అన్నమాట ఇది. కానీ ఇక్కడ వైసీపీ మాత్రం 13,500 రూపాయల రైతు భరోసాగా ఇస్తున్నాం, ఇక మీదట దాన్ని 16,000 రూపాయలు చేస్తామని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కానీ వాస్తవం ఏంటంటే కేవలం 7,000 రూపాయలు మాత్రమే ఇస్తోంది, 7,500 రూపాయలు మాత్రమే ఇస్తోంది వైసీపీ. ఈ మిగిలిన 6,000 రూపాయలు ఏదైతే ఉందో అది డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం స్కీమ్ ద్వారా వస్తుంది. రైతులకు ఇచ్చేటటువంటి ప్రధానమైనటువంటి స్కీమ్ ద్వారానే ఆ యొక్క 6,000 రూపాయలు వస్తున్నాయి. ఈ 7,500తో కలుపుకొని 13,500 అవుతున్నాయి. కానీ వీళ్ళు ఇక్కడ అలా కాదు, మేము ఇచ్చేటటువంటి 20,000 రూపాయల ఆర్థిక సాయం కేవలం అచ్చంగా మేమే ఇస్తాం, కేంద్రం నుంచి వచ్చే సాయం దానికి అదనంగా ఉంటుంది తప్ప మేము కేంద్రం నుంచి వచ్చే సాయాన్ని కలుపుకొని ఇచ్చేటటువంటి పరిస్థితి లేదని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో 16,000 ఇక్కడ ఇస్తాం, అది కూడా కేంద్రంతో కలుపుకొని. ఇక్కడైతే డైరెక్ట్గా రాష్ట్రమే 20,000 ఇస్తుంది, కూటమి అయితే మా హామీగా మేము ఇస్తున్నాం అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నారు. సో ఇది కూడా ప్రధానంగా గమనించేటటువంటి అంశం అన్నమాట. ఆ తర్వాత ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అన్నమాట. ఎక్కడి నుంచి 19 సంవత్సరాల వయసు నుంచి 59 సంవత్సరాల వయసు మధ్య ఉన్నటువంటి మహిళలకు 1,500 రూపాయల నెలకి ఇచ్చేటటువంటి విధంగా ఒక స్కీమ్ని అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటటువంటి మహిళలకు ఇచ్చేటటువంటి పథకాలు కానివ్వండి, వాళ్ళకి ఇచ్చే స్కీములు కానివ్వండి, అన్నీ 45 సంవత్సరాలు దాటిన తర్వాత. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే వైఎస్ఆర్ చేయూతని, లేదంటే వైఎస్ఆర్ కాపు నేస్తం ద్వారా మహిళలకు ఇచ్చేటటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అని, ఆ తర్వాత ఈబీసీ వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కానివ్వండి, ఇలాంటి కొన్ని పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా వచ్చే డబ్బులు, అది 18,000 కానివ్వండి, 18,700 కానివ్వండి, ఇవన్నీ 45 సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు వస్తాయి. కానీ ఇప్పుడు వీళ్ళు 1,500 రూపాయలు 19 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి మహిళకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ 59 సంవత్సరాల వరకు, 59 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలాగో పెన్షన్ వస్తుంది, అది వేరే అంశం అన్నమాట. అంటే ఈ 1,500 కానీ ఆ 18,000 కానీ చూసుకున్నట్లయితే సేమ్ ఇంచుమించు ఒకే రకమైనటువంటి లబ్ధి ఉంటుంది. కాకపోతే ఇక్కడ 19 సంవత్సరాల వయసు నుంచే ప్రారంభమవుతుంది. చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. వైఎస్ఆర్ కాపు నేస్తం కానీ చేయూత కానివ్వండి, ఈబీసీ నేస్తంలో మహిళలకు వచ్చేటువంటి వరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ 45 సంవత్సరాలు దాటినటువంటి లేదా ఒక వయసు దాటినటువంటి మహిళలకు మాత్రమే ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇక్కడ కూటమి మాత్రం 19 సంవత్సరాల నుంచే మేము ఇస్తాం అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పింది. 19 సంవత్సరాల తర్వాత నుంచి 59 సంవత్సరాల వరకు ఇస్తారు కాబట్టి 59 సంవత్సరాల నుంచి ఆ తర్వాత ఎలాగూ పెన్షన్ వంటి కొన్ని పథకాలు, ఇంకా కొన్ని ప్రత్యేకమైనటువంటి స్కీములు కూడా ఉండబోతున్నాయి. సో ఆ రెండిట్లో ఏది బెటర్ ఏది బెస్ట్ అనేది అయితే మీరు నిర్ణయం తీసుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ప్రధానంగా ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, ఈ ఊసే ఇక్కడేమీ ప్రధానంగా ప్రస్తావించలేదు. హైలైట్గా మనం చెప్పుకోవచ్చు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాంటి అంశాన్ని ఇక్కడ ఏది ప్రధానంగా ప్రస్తావించలేదు. సూపర్ 6లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఇవి అనుకోవచ్చు. ఇక వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం ఇవన్నీ కొనసాగిస్తామని చెప్పేసి చెప్పారు తప్ప వైఎస్ఆర్ కళ్యాణమస్తు, షాదీ తోఫా, మహిళల సాధికారతకు మేము స్వావలంబనకి ఇంకా అత్యధికంగా సాయం అందిస్తాం, ఆసరా ద్వారా సున్నా వడ్డీ రుణాలు, జగనన్న అమ్మఒడి ఇవన్నీ మేము కొనసాగిస్తాం, 2019లో ఇచ్చిందే కొనసాగిస్తామని చెప్పారు తప్ప ప్రత్యేకంగా ఎక్కువ ఇస్తాం లేదంటే వయసు పరిమితిని తగ్గించి మేము ఎక్కువ లబ్ధి చేకూరుస్తాం అనేటటువంటి విధంగా అయితే ఎక్కడా లేదు. కూటమి ఇచ్చేటటువంటివన్నీ 19 సంవత్సరాల నుంచే మహిళలకు ప్రారంభమవుతుంటే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చేవన్నీ 45 సంవత్సరాల నుంచి ప్రారంభమవుతున్నటువంటి అంశాలు అయితే మనం క్లియర్గా మేనిఫెస్టోలో చూడొచ్చు అనమాట. ఇక వ్యవసాయం అయిపోయింది. విద్య విషయానికి వచ్చినట్లయితే ఫీజు రియంబర్స్మెంట్ని ప్రధానంగా ఇక్కడ కూటమి హైలైట్ చేస్తుంది. ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఇక మీకు ఏ బాధలు ఉండవు, మీకు కాలేజ్కి మధ్యలో లింక్ అనేది ఉండదు. ప్రభుత్వం డైరెక్ట్గా కాలేజ్కి డబ్బులు చెల్లిస్తుంది, ఫీజులు చెల్లిస్తుంది. ఇక వాళ్ళు మిమ్మల్ని పరీక్షల కోసం ఇబ్బంది పెట్టడం కానివ్వండి, ఫీజు కట్టలేదు హాల్ టికెట్ ఇవ్వమని చెప్పేసి, లేదంటే మీకు సర్టిఫికెట్ల కోసం ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. అసలు మీకు సంబంధం లేదు, మీరు హ్యాపీగా వెళ్ళి కాలేజీలో చదువుకోవటమే. మీ ఫీజు అంతా డైరెక్ట్గా ప్రభుత్వం కాలేజీలకు పంపిస్తుందని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పింది. ఇక్కడ మాత్రం అదే విధానం పాత విధానం కొనసాగిస్తామని చెప్పేసి అయితే చాలా క్లియర్గా మళ్ళీ పాత విధానంలో ఎన్ని లోపాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, కొన్ని కొన్ని కాలేజీలు విద్యార్థుల్ని ఎంత ఇబ్బంది పెడుతుందో దాన్ని సవరించే ప్రయత్నం చేయకుండా మళ్ళీ అదే దారిలో పెడతామని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే ఇక్కడ వైసీపీ చేసింది. ఇక విద్య తర్వాత మనం వైద్యం విషయానికి వచ్చినట్లయితే వైద్యంలో కూడా కొంత సిమిలారిటీస్ కనిపిస్తున్నా సరే, ముఖ్యంగా 2019లో చేసినట్టుగానే మేము అన్నీ కొనసాగిస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న అంశం మనం చూసినా సరే, లేదంటే కొత్తగా మేము చేస్తున్నటువంటి అంశాలు అని చెప్పేసి కూటమి చెప్తున్నా సరే, ఒక కామన్ పాయింట్ అయితే ఉంది. మేము 25 లక్షల రూపాయల వరకు పెంచాం ఆరోగ్యశ్రీ పరిమితిని అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే, 25 లక్షల రూపాయల వరకు మేము కుటుంబానికి సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఆ ప్రీమియం ప్రభుత్వమే చెల్లించడం ద్వారా 25 లక్షల రూపాయల వరకు ఏ ప్రైవేట్ హాస్పిటల్ అయినా సరే, ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా సరే వైద్యం చేయించుకునే అవకాశం వెసులుబాటు ఉంటుంది. కానీ ఇక్కడ అదే సేమ్ 25 లక్షలైనా సరే ఆరోగ్యశ్రీ వర్తించేటటువంటి హాస్పిటల్స్లో మాత్రమే ఇక్కడ అందుబాటులో ఉండేటటువంటి పరిస్థితి. సో ఈ రెండు అంశాలని ప్రధానంగా మౌలికంగా గమనించి ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ అంటోంది కూటమి. ఆ హెల్త్ కార్డు ఉంటే, హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఎక్కడైనా చూపించుకోవచ్చు. అవసరమైతే మన జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా మళ్ళీ రీఎంబర్స్ చేసుకోవచ్చు, లేదంటే నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్తే ఫ్రీగా వైద్యం చేస్తారు. కానీ ఇక్కడ మాత్రం 25 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పరిమితి మేము పెంచామంటోంది. ఆరోగ్యశ్రీ ప్లస్ హెల్త్ ఇన్సూరెన్స్ ఏది బెటరో నిర్ణయించుకోవాల్సినటువంటి బాధ్యత అయితే ప్రజల మీద ఉంది. ఇక వ్యవసాయ రంగంలో ప్రధానంగా మనం చూసినట్లయితే ఇంకా వ్యవసాయానికి 9 గంటల ఉచిత విద్యుత్ మేము ఇచ్చాం, కొనసాగిస్తూ ఉంటుంది. మేము కూడా 9 గంటల ఉచిత విద్యుత్ ఇస్తాం, కొనసాగిస్తాం. దాంతోపాటుగా 20,000 రూపాయల ఆర్థిక సాయం అక్కడైతే, ఇక్కడ రైతు భరోసా 16,000 రూపాయలు పెంచి, కౌలు రైతులకు సంబంధించి కూడా మేము కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇస్తాం. ఇక అవన్నీ కొంత కామన్గానే ఉన్నాయన్నమాట, పెద్దగా డిఫరెన్స్ ఏమీ లేదు. అందులో ఉన్నటువంటి డిఫరెన్స్లు ఉన్నా కానీ స్వల్పం, మ్యాక్సిమం ఒకే రకంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. కాకపోతే రైతు భరోసా కానివ్వండి, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు గతంలో లేదా 2019 తర్వాత ఏ విధంగా రెండు ప్రభుత్వాలు అమలయ్యాయి, ముఖ్యంగా డ్రిప్ ఇరిగేషన్ కానివ్వండి, లేదంటే వ్యవసాయానికి సంబంధించిన మెకనైజేషన్ కానివ్వండి, వీటికి ఏ ప్రభుత్వం ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది? ముఖ్యంగా కూటమి అయితే దాదాపుగా 90% సబ్సిడీతోటి మేము డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు అందిస్తూ ఉంటుంది. కేవలం మేము గతంలో ఇది చేసాం, దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి అంటుంది తప్ప ప్రత్యేకంగా స్పెసిఫిక్గా మెన్షన్ చేసేటటువంటి పరిస్థితులు అయితే ఎక్కడ లేదు. రైతు భరోసా కేంద్రాలు మాత్రం మేనిఫెస్టోలో కూడా చూపిస్తున్నారు, ఇన్ని కట్టాం, దీని ద్వారా ఇంత లబ్ధి చేకూరుతుందని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే ఇక్కడ. శీతల గిడ్డంగులు కడతాం, ఆక్వా రంగానికి మేము గతంలో ఇచ్చినట్లుగానే రూపాయిన్నరకే హార్స్ పవర్కి సంబంధించినటువంటి విద్యుత్ ఇస్తాం, యూనిట్ రూపాయిన్నరకే ఇస్తామని చెప్పేసి కూటమి చెప్తుంటే, ఆక్వా రంగానికి ప్రత్యేకంగా ఏమి ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు, మేము గతంలో చేసాం, దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చెప్తుంది. ఇక వ్యవసాయం తర్వాత మనం మిగిలిన అంశాలు చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీల సంక్షేమం విషయానికి వచ్చినట్లయితే 50 ఏళ్లకే ఎస్సీలకు పెన్షన్ అనేటటువంటి అంశాన్ని ఇక్కడ ప్రధానంగా హైలైట్ చేస్తుంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం మేము రేపు అధికారంలోకి వస్తే 50 ఏళ్ళకి ఇస్తామంటుంటే దాన్ని అయితే ఇక్కడ ప్రత్యేకంగా ఎస్సీల సంక్షేమాలు ఎక్కడ ఇక్కడ పొందుపరిచినటువంటి పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. బీసీ డిక్లరేషన్, బీసీల కోసం ప్రత్యేకంగా మేము చట్టం తీసుకొస్తాం, వాళ్ళ రక్షణ కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాగా బీసీల కోసం కూడా ప్రత్యేక చట్టం తీసుకొస్తామని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తుంటే, మేము గతంలో ఇచ్చినటువంటి 2019లో వాటిని మేము కొనసాగిస్తాం, మేనిఫెస్టోలో చెప్పకపోయినా ప్రత్యేకంగా చేశాం, వాళ్ళకి ఎక్కువగా పదవులు ఇచ్చాం, వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు కల్పించామని చెప్తూ తప్ప ప్రత్యేకంగా మేము ఇంత నిధులు కేటాయించాం, ఇది చేస్తామని చెప్పేసి 5 ఏళ్లలో 1,00,000 కోట్లు మేము ఖర్చు పెడతామని చెప్పేసి కూటమి మేనిఫెస్టోలో చెప్తే ఆ ఊసైతే ఇక్కడ లేదు. ఎంత ఖర్చు పెడతామనేది అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సేమ్ కాపుల విషయానికి కూడా అంతే. కాపులు సంక్షేమానికి మేము కట్టుబడి ఉన్నామని చెప్తూనే 15,000 కోట్ల నిధులు కేటాయించి కాపు సాధికారత కోసం పనిచేస్తామని చెప్పేసి కూటమి అంటుంటే, మేము 2019లో మేనిఫెస్టోలో చెప్పినట్లుగా 10,000 కోట్లు కేటాయించి ఖర్చు చేసాం, నెక్స్ట్ కూడా అదే కంటిన్యూ చేస్తామని చెప్పేసి అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్తోంది. ఇక మిగిలిన అంశాలు కూడా దాదాపుగా ఒకే రకంగా ఉన్నటువంటి పరిస్థితి, కొంత డిఫరెంట్గా, అంటే మేము అది చేసాం ఇది చేసామని చెప్పేసి దాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంటే, మేము ప్రత్యేకంగా చేస్తామని చెప్పేసి అంతకన్నా ఎక్కువ చేస్తామని చెప్పేసి అయితే ప్రధానంగా కూటమి చెప్తుంది. సో మనం చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా చాలా అంశాలు వస్తాయి కాబట్టి మెయిన్ పాయింట్లు అయితే ఇవి. విద్య విషయంలో, వైద్యం విషయంలో కొంత బెటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్నా బెటర్గా హామీలు ఇచ్చేటటువంటి ప్రయత్నం, మౌలిక వసతుల కల్పన విషయంలో కూడా కొంచెం బెటర్గా హామీలు ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఇటు కూటమి చేస్తుంటే, మేము 2019లో చేసిన దాన్నే కొనసాగిస్తాం అంటూ కూడా 1-2 అంశాల్లో కొంత రైతు భరోసా కానివ్వండి, అమ్మఒడి వంటి విషయాల్లో కానివ్వండి కొంత అమౌంట్ పెంచేటటువంటి ప్రయత్నం తప్ప పెద్దగా ఎక్కువగా వీళ్ళు హామీలు ఇచ్చినటువంటి దాఖలాలు అయితే అక్కడ కనిపించట్లేదు. ఇక రాజధాని విషయంలో కూడా అమరావతి మా రాజధాని మా స్టాండ్ అని చెప్పేసి కూటమి చెప్తుంటే, లేదు 3 రాజధానులు పరిపాలనా రాజధానిగా విశాఖ అని చెప్పేసి అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలని కాపాడుకునే విధంగా, బీసీలను కాపాడుకునే విధంగా కొత్త చట్టాలు తీసుకొస్తాం, గతంలో ఏవైతే అట్రాసిటీలు జరిగాయో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పట్టుకుని శిక్షిస్తాం, 2019 నుంచి 2024 వరకు కాపుల మీద, బీసీల మీద, దళితుల మీద, ఎస్సీ ఎస్టీల మీద ఎన్ని దాడులు జరిగాయో వాటికి సంబంధించి ప్రతి కేసును తిరగదోడి మేము నిందితులను శిక్షిస్తామని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మేనిఫెస్టోలో చెప్తుంటే అలాంటి ఊసైతే ఇందుట్లో కనిపించట్లేదు. వివేకానందరెడ్డి హంతకులను కూడా పట్టుకుని శిక్షిస్తామని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో పెట్టింది కూటమి. సో అలాంటి ఊసలు అయితే ఇక్కడ లేదు. మ్యాక్సిమం 2019లోనే అద్భుతంగా చేసాం, దాన్ని కొనసాగిస్తాం అంటున్నారు. ఇక ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ పెన్షన్. కూటమి చాలా క్లియర్గా చెప్తోంది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఏప్రిల్ నుంచి, అంటే గడిచిపోయిన నెల ఏప్రిల్ నుంచే 4,000 రూపాయల పెన్షన్ అమలు చేస్తాం. అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి నెలనే ఏప్రిల్ మేది కూడా కలిపి మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తుంటే 3,500 ఇస్తాం పెన్షన్. కాకపోతే అది కూడా ఎప్పుడు 2028లో ఒక 250 రూపాయలు, 2029లో ఒక 250 రూపాయలు కలిపి మొత్తానికి ఫైనల్గా 2029 నాటికి 3500 చేస్తామని చెప్పేసి కూడా చెప్పే ప్రయత్నం. అంటే ప్రధానంగా పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆకట్టుకునే దిశగా అడుగులు వేయాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంతగా దాని మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. కానీ వీళ్ళు మాత్రం 4000 ఇప్పుడే ఇస్తామంటున్నారు, 3,500 వైసీపీ మాత్రం మేము 2029లో ఇస్తామని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేసింది. ఇక వాలంటీర్ల విషయంలో కూడా చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే కూటమి చేస్తుంది. 5,000 వాళ్ళకు ఉన్నటువంటి గౌరవ వేతనాన్ని మేము వచ్చిన తర్వాత 10,000 చేస్తూ ఉంటున్నారు. సో వీళ్ళు మేము ఉద్యోగాలు ఇచ్చాం తప్ప, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాలు ఇచ్చాం తప్ప దాన్ని కంటిన్యూ చేస్తాం తప్ప అంతకుమించి పెద్దగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదనేటటువంటి భావనలో అయితే ఉన్నట్టుగా క్లియర్గా కనిపిస్తుంది. సో నిరుద్యోగ భృతి కానివ్వండి, పంటల బీమా వంటి అంశాలు కానివ్వండి, సాగునీరు తాగునీరు ప్రాజెక్టుల విషయంలో కానివ్వండి, చాలా అంశాల్లో కూటమి ఇచ్చినటువంటి హామీలు అయితే కొంత బెటర్గా ఉన్నాయైతే మనం చెప్పుకోవచ్చు. 2019లోనే అద్భుతంగా చేసాం, దాన్ని కొనసాగిస్తాం అన్నట్టుగానే మాత్రమే వైసీపీ మేనిఫెస్టో అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో రెండు మేనిఫెస్టోలకు ఉన్నటువంటి ప్రధానమైన తేడా ఇది. కొన్ని అంశాలు మాత్రం ఇద్దరు సేమ్, ఒకే మాట ఒకే బాట అన్నట్టుగా చాలా వరకు కలిసాయి కొన్ని కొన్ని అంశాలు మాత్రం. కానీ మిగిలిన విషయాల్లో మాత్రం ఈ డిఫరెన్స్ అయితే చాలా ప్రధానంగా మనకు కనిపిస్తుంది. విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగాల కల్పన, ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షనర్లకి ఇచ్చేటటువంటి అంశాల్లో కూడా మేము వస్తే మెరుగైన పిఆర్సీ, మెరుగైనటువంటి ఐఆర్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అసలు 1వ తారీఖునే జీతాలు ఇస్తామని చెప్పేసి కూడా కూటమి అయితే తమ మేనిఫెస్టోలో పెట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇప్పటికే అద్భుతంగా చేస్తాం, దాన్ని కొనసాగిస్తామని చెప్పేసి చెప్పింది తప్ప ప్రత్యేకమైన వరాలు అయితే ఆ సెక్టార్కు కూడా ఏమీ ఇవ్వలేదు. ఇలా ప్రతి ఒక్క అంశంలో కొంత కూటమి అయితే ముందడుగు వేసింది అనుకోవచ్చు. మరి విశ్లేషణ చూసిన తర్వాత మీ మధ్యలో కలిగినటువంటి భావన ఏంటి, మీరేమనుకుంటున్నారు కూడా నాకు క్లియర్గా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.